ప్రభుత్వాల కోసం పోయినవన్నీ సందాయ భక్తులు ఒప్పుతున్నారు ఈ సందాయ భక్తులు ఒప్పుతున్నటువంటి వాళ్ళలో ఒక ఆయన ఇంకా ముందు మెదక్ పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండే ప్రోటోకాల్ అంటే ఏదైనా అర్థమైంది మాకు అడగాలి ఇవాళ ప్రోటోకాల్ ఏదైనా రెండు రోజులు పోలీసు తెసుకొని రాకపోతే మీకు భయం అవుతుందా ఇప్పుడు ఇప్పుడు ప్రోటోకాల్ ఎందుకు మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కనీసం నియోజకవర్గ అభివృద్ధి నిధులు కూడా ఇవ్వకుండా

ప్రతిపక్షాలని నిర్వీర్యం చేస్తాను చూస్తే నీవు నేర్పిన వ్యతిరేకత తీర రేపు ఇరవై నాలుగు రోజులు మొత్తం ఇరవై ఆరు మంది జమ అయినాక నువ్వెట్లయితే గడవాలి కలిపివో రేపు కాంగ్రెస్ పార్టీ కూడా నీకు అదే బుద్ధి చెప్పేది దాన్ని ఇక్కడ అదే ముందు క్రిస్టియన్ క్లియర్ కనబడుతుంది నువ్వు కూడా అంటే ఇద్దరి కోసం అని ప్రోటోకాల్ కోసమని నువ్వు కూడా ఇట్లా కలిసినావు కదా అప్పుడు ఇద్దరి ఒకటే రోజు ఏడు నెల కాంగ్రెస్ ఎందుకంటే శతాదిక వృద్దురాలు కాబట్టి వంద సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరందరికీ సరైనటువంటి రీతిలో కొద్ది చెప్పేందుకు మీ సొంత ఎమ్మెల్యేలు ఆ నీ అల్లుడు మీరంతా కలిసి నీకు ఏదో చేస్తున్నారు అర్థం కావాలి అందుకని తెలంగాణ సమాజానికి తెలంగాణ మేధావులు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో బారాస ఓటేస్తే అది కోపల్సేసినట్టు అయితే హుస్సేన్ సాగర్ లేచినట్టు అయితే తప్ప ఒక్క రోడ్డు ఉన్నారు ఎంపీలో పొరపాటున గెలిస్తే ఇరవై రేపు కేసు చేయడం చాలు సమాజం అంతా ఈ రోజు అంతా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని స్వాగతిస్తూ ప్రపంచమంతా రామో నడుస్తా ఉంటే ఈ రోజు మరి తెలంగాణ సమాజం ఎడిపోతుంది రేపు ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరి నిలబడాలనేది ఒకసారి దయచేసి ఆలోచించాలని చెప్పి వ్యక్తులు అనేటువంటి తెలంగాణ సమాజానికి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తూ